హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు బొంత చేప పులుసు చేసి చూపిస్తామండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఏంటోయ్ అందరికి నమస్కారం అండి. నేను చెప్తున్నాను కదా, నువ్వు ఆగు. నువ్వు చెప్పేసి ఇలా ఉంటే నన్ను ఎందుకు రమ్మన్నావు? చేప ముక్కలన్నీ శుభ్రం చేసుకున్న తర్వాత కాస్త పసుపు వేసుకొని, అలాగే ఉప్పు, కళ్ళుప్పు అండి, సాల్ట్ వేసుకున్నా పర్లేదండి బాబు. ఒక స్పూన్ కారం వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ అని చెప్పరా బాబు. ఆనియన్ పేస్టు, ఇవన్నీ బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకోవాలా? ఎలా కలుపుకోవాలి చెప్పాలి కదరా నువ్వు. ఒరే, వాళ్ళకి తెలుసు ఎలా కలపాలో. నువ్వు కావాలితే నువ్వు చెప్తావా చెప్పు, చెప్పు. నువ్వు చెప్తే నువ్వు చెప్పుకో, నేను వెళ్ళిపోతాను. అయ్యి బాబా, నా మీద ఎందుకురా అంత కోపం చూపించేస్తావు? ఏదో సాయం చేద్దాం కదా, చెప్దాం కదా అని వచ్చాను. ఈ చేప ముక్కలన్నీ ఇలా గార్నిష్ చేసుకున్నాం కదా, ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాన్ వేడెక్కిన తర్వాత 3 నుంచి 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని వేపేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ 3 నుంచి 4 టేబుల్ స్పూన్ ఆనియన్ పేస్ట్ కూడా వేపేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ అని ఇంగ్లీష్లో చెప్తే బెటరా, ఉల్లిపాయ ముద్దని చెప్పు. ఈ ఉల్లిపాయ ముద్ద కూడా పచ్చివాసన పోయే వరకు వేపేసుకోవాలి. 5 లేదా 6 పచ్చిమిర్చి పొడవుగా చీల్చుకొని అవి కూడా వేసేసుకొని వేపుకోవాలి. ఏ చిన్నగా ముక్కలు చేసేసుకోకూడదా? చేపల పులుసుకి ఇలా పొడవు కోసుకుంటేనే టేస్ట్ బాగుంటాయి. ఒక టమాటాని పేస్ట్ చేసి ఆ పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఏ పేస్ట్ ఎందుకు వేసుకోవాలి? ఏ ముక్కలు వేసుకోకూడదేటి? ఏ ముక్కలు వేసుకుంటే బాగోదా టేస్ట్? మనం పెట్టి చేపల పులుసుకి టమాటా పేస్ట్ చేసేస్తేనే బాగుంటుందండి. ముక్కలు కూడా వేసుకుంటారు కొంతమంది, వేసుకోవచ్చు. అలాగే కళ్ళుప్పు అండి, కళ్ళుప్పు కూడా వేసుకోవాలి.
ఏ సాల్ట్ వేసుకోకూడదా?
సాల్ట్ కన్నా చేపల పులుసుకి కళ్ళుప్పు అయితేనే టేస్ట్ బాగుంటుందండి. అలాగే కారం అండి, కారం కూడా వేసుకొని ఇవి కూడా బాగా పచ్చివాసన పోయే వరకు వేపేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత చింతపండు పులుసు అండి, చింతపండు పులుసు కూడా వేసుకోవాలి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని పులుసు చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టి 5 నుంచి 6 నిమిషాలు బాగా ఈ పులుసుని మరిగించుకోవాలి. 5 నిమిషాలు అయిందండి. ఇలా మరిగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. చేప ముక్కలు ఇలా వేయడం వల్ల టేస్ట్ మాత్రం అదిరిపోద్దండి బాబు. మా వాడు చెప్పడం రావట్లేదు కానీ నేను చెప్తాను చూడండి. ఇలా పెట్టి చూడండి, రుచి మాత్రం అమోఘంగా ఉంటుంది. మా గోదావరిలో అందరూ ఇలాగే పెడతామండి బాబు పులుసు.
ఇప్పుడు అటు ఇటు కలిపేసుకున్న తర్వాత మళ్ళీ ఒక్కొక్కసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అలా వేసుకుంటే టేస్ట్ అదిరిపోద్ది. అలాగే చిన్న ఫ్లేవర్ కోసం గరం మసాలా, కొంతమంది గరం మసాలా వేయరనుకోండి, కానీ వేయాలి. బెండకాయలు అండోయ్, మా సైడ్ బెండకాయలు వేసుకొని తింటే చేపల పులుసులో అదిరిపోద్దండి. కొత్తిమీర కూడా వేసేసాము. మూత పెట్టి మరొక 7-8 నిమిషాలు ఉడికించుకుంటే ఉంటుందండి. గుమ్మ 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 గుమ్మలాడిపోద్ది చేపల పులుసు, అదిరిపోద్ది అనుకోండి. ఇలా వండి చూడండి, టేస్ట్ బాగోకపోతే నన్ను అడగండి, వాడిని కాదండి అడగడం, నన్ను అడగండి. వాడు అలాగే వెళ్ళిపోయాడులేండి, కంగారు పడిపోయాడు. ఉప్పు చూసుకొని సరిపోకపోతే ఇప్పుడే వేసేసుకోవాలండి. కాస్త సాల్ట్ పడుతుంది, ఆ సాల్ట్ కూడా వేసేసుకొని మరొక 3 నిమిషాలు ఉడికించుకుంటే చేపల పులుసు రెడీ అయిపోద్దండి. ఈ చేపల పులుసుతో చాలా అన్నం తినేస్తారండి బాబు, అంత టేస్ట్గా ఉంటుంది మరి ఈ చేపల పులుసు. ఒక్కసారి తిన్నారంటే అస్సలు వదలరు. పులుసు లాస్ట్గా దించేసుకునే ముందు కాస్త కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే పులుసు రెడీ అయిపోద్దండి. ఇప్పుడు వడ్డించేసుకోండి ఎవరికైనా. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ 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 ఇలాగే చేపల పులుసు పెట్టమంటారండి. ఈ చేపల పులుసు వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసేయండి, కామెంట్ చేసేయండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఓ పాలు పంపించేయండి. మా చేపల పులుసు ఎలా ఉందో చూస్తారు కదండి. మరి మీరు చూసేయడం కాదండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా పంపించండి. చాలామంది చూస్తున్నారు కానీ ఎక్కడ లైక్ కొట్టట్లేదండి. లైక్ కొడితే అందరికీ వెళ్తుందండి ఈ వీడియో. ఉంటానండి మరి.